నాసా స్వచ్ఛంద సేవా సంస్థల రూపకర్త దివంగత ప్రేమదాస్ జయంతి వేడుకలను ఆ సంస్థ సభ్యులు ఘనంగా నిర్వహించారు.
దళితుల నాయకుడు, పేద ప్రజల ఆప్తుడు అయిన దివంగత నాయకుడు డాక్టర్ ఎన్సిహెచ్ ప్రేమదాస్ జయంతి వేడుకలు తునిలో ఘనంగా జరిగాయి. ప్రేమదాస్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నాసా స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థల సభ్యులు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించారు. ప్రేమదాస్ సతీమణి జ్యోతి ప్రేమదాస్, కుమారుడు సోనీవుడ్ ప్రేమదాస్ తదితరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రేమదాస్ పేద ప్రజలకు చేసిన సేవలను కొనియాడుతూ ఆనందం వ్యక్తం చేశారు.
కార్యక్రమం ప్రారంభించుకుందాం. యోహాన్ గారు ప్రార్థన చేస్తారు.
పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ప్రభు, మా ప్రియులు నీ దాసులు మరి ప్రేమదాస్ గారిని నీ సన్నిధికి నువ్వు పిలుచుకుని ఉన్నావు. అయితే ఈ భూలోకంలో ఆయన జీవించినప్పుడు మరి తండ్రి నీ యొక్క పరలోకపు సంకల్పాలు ఈ భూలోకంలో ఆయన నెరవేర్చి అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించారు. ప్రభువా, మరి ఆయన జీవితాన్ని మేము ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. నీకు స్తోత్రాలు, వందనాలు. ఎన్నో జీవితాలు వెలిగించబడ్డాయి ప్రభా. ఎంతో మందిని ప్రభా ఆయన తండ్రి కట్టి ఉన్నారు. తండ్రి ఎంతో మందికి ఉపాధి కలిగించి ఉన్నారు. మరి కేవలము మరి తండ్రి వారి యొక్క భౌతిక
ఉన్నారు తుని జై రీజనల్ చైర్మన్ గారు. ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనం వారు చదువుతారు. ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయము పదమూడో వచనం.
ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనాన్ని చదువుతున్నాను. అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులని రాయుమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని.
పట్టణంలో ప్రేమదాస్ గారు ఒక నాయకుడిగా, క్రైస్తవ నాయకుడిగా దేవా, ఏ బాధ వచ్చినా వారి దగ్గరికి వచ్చి వారితో చెప్పుకుంటే బాధ తీరేది. అలాంటి నాయకత్వం ఆయన వారి తర్వాత సోనివుడ్ గారికి మీరు అనుగ్రహించమని కోరుతున్నాను. అదేవిధంగా నాయన మా అమ్మగారిని బట్టి వందనాలు. వారిని కూడా మీరు బలపరిచారు. మీ వారి తదనంతరం ఆయన వారు వదిలి వెళ్ళిన సేవను వారు చేయడానికి మీరు చూపించిన కృపను బట్టి వందనాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించి జరిగించిన జరిగిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ నాసాలో పనిచేస్తున్న సిబ్బందిని, అలానే నాసాని ప్రేమిస్తున్న ప్రతి వ్యక్తిని, నాసా నాయన చూపిస్తున్న మార్గంలో వెళ్తున్న ప్రతి సంఘ నాయకుల్ని మీరు దీవించండి. రాబోతున్న దినాలలో నాసా సేవలు ఇంకా విస్తరించబడాలి, అనేకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలి. ఆ విధంగా మరి సోనివుడ్ గారిని మేము నిలవ
అయినా కూడా ఆ అభిమానం, ప్రేమ అనేది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న ప్రజల్లో అమితంగా ఉందనేటువంటి విషయం మనందరికీ తెలుసు. నేను ఇంచుమించు పిఠాపురం దగ్గర నుంచి అన్నవరం మీదుగా ఈ తుని వరకు పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక గ్రామాల్లోకి నేను వస్తే.
విజయ్ సేవకులు రండి, దయచేసి పైకి రండి, సేవకులు రండి.
సమయంలో మరి కీర్తిశేషులు ప్రభునందు నిద్రించినటువంటి మరి నూతనపాటి క్రిస్టోఫర్ ప్రేమదాస్ గారిని బట్టి మనం సంతోషిస్తూ కూడుకున్నాం. ఎందుకంటే వారు భూలోకంలో లేకపోయినా వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టిదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈరోజు.
వాళ్ళందరూ గార్లెండ్స్ వేయడానికి ముందుకు వస్తారు. గార్లెండ్ అప్పుడే కాదు, ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత.